హలో అండి, welcome back to my channel. ఈరోజు ఇంకా లాస్ట్ క్లాసు. లాస్ట్ క్లాస్ అంటే ఇక్కడతో అయిపోదు. యాభై షేడ్స్ అయితే నేర్పిస్తా అన్నాను కదా. క్లాస్కి ఫైవ్ చొప్పున నేర్పించాను, ఫార్టీ ఫైవ్ అయిపోయి ఇంకా ఫిఫ్టీ వరకు నేర్పిస్తాను అనమాట. ఈ ఫిఫ్టీలోని లాస్ట్ ఫైవ్ ఉన్నాయి కదా, ఆ ఫైవ్ ఈరోజు అయితే నేర్పిస్తాను. ఇక్కడతో క్లాసెస్ అయితే కంప్లీట్ అయిపోవండి పూర్తిగాను. ఇంకా ముందు ముందు అసలు శారీస్ మీద ఎలా వేసుకోవాలి, శారీస్ మీద డిజైన్ని చాలా ఫాస్ట్గా ఎలా వేసుకోవచ్చు, డార్క్ శారీస్ అయితే ఎలాంటి డిజైన్ ఎలాగా అంటే ఆ ప్రింట్ లైట్ షేడ్ రావాలంటే ఏం చేయాలి, అలాగే లైట్ కలర్ శారీస్కి డార్క్ కలర్ షేడ్ రావాలంటే ఏం చేయాలి, ఇలాంటివన్నీ కూడా నేను నెక్స్ట్ రాబోయే క్లాసెస్లోనైతే నేను తప్పకుండా నేర్పిస్తూ ఉంటానండి. ఇంకా ఇక్కడ వరకు మీరు shades, basic skills, next fabric పెయింటింగ్లో ఎన్ని రకాలుగా వేసుకోవచ్చు అన్నది ఒక ఫిఫ్టీ టైప్స్లోని మీరు నేర్చుకొని ఉన్నారు కాబట్టి ఈ వీడియోతో కలిపి నెక్స్ట్ ఇంకా రాబోయే క్లాసులోని చాలా సులువుగా బెడ్షీట్స్ మీద, నెక్స్ట్ ఏంటంటే ఇవి కర్టన్స్, సారీసు, నెక్స్ట్ పిల్లల బట్టలు, ఇలాంటి వాటిలన్నిటి మీద కూడా fabric painting చాలా సులువుగా వేసుకునే పద్ధతుల్లోనే నేను చూపిస్తూ ఉంటాను. అందువలన ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంటాయండి. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు వస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా క్లాస్లోకి వెళ్ళిపోదామా?
ముందుగా ఈ ఐదు డిజైన్లు కూడా మీరు రెడీ చేసుకొని ఉంచుకోండి ఏ ఫోర్ సైజ్ పేపర్లోని. ఆ తర్వాత ఎల్లో కలర్ కార్బన్ పేపర్ తీసుకొని ఈ ఐదు డిజైన్లు కూడా వరుసగా వేసేసుకోండి. ఈ రోజుతో క్లాసెస్ అన్నీ అయిపోతున్నాయి కదా. అయితే ఈ ఫిఫ్టీ షేడ్స్ మీకు ఎలా అనిపించాయి, మీకు ఏమైనా కొత్త ఎక్స్పీరియన్స్ ఏమైనా అనిపించిందా, అసలు మీ ఉద్దేశాలు పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా పర్వాలేదు, ఏదైనా మీరు ఏమనుకుంటున్నారన్నది క్లియర్గా అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీరు ఇంకా ఏమైనా మిస్ అయ్యి ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో అడిగితే నేను అవన్నీ కూడా ముందు ముందు వీడియోస్లో చూపించే ప్రయత్నం అయితే తప్పకుండా చేస్తానండి. ఇంకా చెప్పాలంటే త్రీ డీ షేడ్స్లోని చాలా రకాలుగా త్రీ డీ షేడ్స్ ఇవ్వడము ఉంటుందండి. అవన్నీ కూడా నేను ఒక క్లాస్లో అయితే ఖచ్చితంగా చెప్తాను ఫ్యూచర్లోనే. ఇంకా చాలా రకాలుగా మనం పెయింటింగ్స్ వేసుకునే స్కిల్స్ ఉంటాయండి. అయితే ఇప్పుడు వరకు మీకు నేర్పించినవన్నీ బేసిక్స్ అనమాట. ఇప్పుడు స్కిన్ కలర్ పెయింటింగ్ నేర్పిస్తున్నాను కదా. పూర్వం స్కిన్ కలర్ అంటూ వేరే ఉండేది కాదు, కానీ ఇప్పుడు అలా కాదు. స్కిన్ కలర్ పెయింట్ వేరేగా మనకి ఫెవిక్రిల్లోనే దొరుకుతుందండి. అదే తీసుకొచ్చి డైరెక్ట్గా యూస్ చేసేసుకోవచ్చు. అదే చాలా బెనిఫిట్ కూడాను. ఎందుకంటే స్కిన్ కలర్ వాడినప్పుడు మనము మిక్స్ మిక్స్ చేసామనుకోండి కలర్స్ వస్తుంది. మాకేంటంటే లైట్గా చిన్న రెడ్ కల్పించే వాళ్ళు లైట్ పింక్ షేడ్ వచ్చేది, చిన్న బ్రౌన్ కల్పించే వాళ్ళు కొంచెం క్రీమ్ షేడ్లా వచ్చేది. అవన్నీ కూడా స్కిన్ కలర్ లాగా వచ్చేవన్నమాట. అలా మేము వాడేవాళ్ళమి. కానీ ఇప్పుడు డైరెక్ట్ స్కిన్ కలర్ వస్తుంది కాబట్టి మనము ఇదే డైరెక్ట్గా వాడుకోవడం చాలా తేలికైన పద్ధతి అనమాట. అయితే అలా మిక్స్ చేసి కలర్స్ అలాగా చెప్పచ్చు. కానీ ఇక్కడ ఈ వీడియోలో అయితే మాత్రం మీకు తేలిగ్గా నేర్పడం బిగినర్స్ కోసం కాబట్టి ఈ వీడియోస్ అన్నీ నేను తేలిగ్గా నేర్పాలన్న ఉద్దేశంతో స్కిన్ కలర్ డైరెక్ట్గా యూస్ చేయడం అయితే చెప్పాను. నేను ఫ్యూచర్లో ఒక వీడియో తప్పకుండా చేస్తానండి ఈ కలర్స్ గురించి కూడాను. ఎందుకంటే మనకి స్కిన్ కలర్ చాలా అవసరం అవుతుంది ఫేసెస్కి. మెయిన్ ఏదైనా చిన్న బొమ్మ గీసినా కూడా ఫేస్కి మనము ఈ స్కిన్ కలర్ వాడాల్సి వస్తుంది. హ్యాండ్స్కి, అలాగే ఏదైనా స్కిన్కి సంబంధించిన దేనికైనా ఈ కలర్ వాడాల్సి వస్తుంది కదా. అందుకని చెప్పేసి దీనికోసం అని చెప్పేసి ప్రత్యేకమైన వీడియో అయితే తప్పకుండా చేస్తాను. ఇక్కడ మీకు ఏంటంటే ఫైవ్ టైప్స్ నేర్పించడం కోసం ఇలాగా ఈ రోజుకి నేను ఇది సింపుల్గా చెప్తున్నాను అనమాట. స్కిన్ కలర్ని ఎంత సింపుల్గా యూస్ చేయొచ్చు అన్నది. మ్యాక్సిమం ఏంటంటే బిగినర్స్ ఇలాగా యూస్ చేయడమే చాలా సరి అయిన పద్ధతి అండి. డైరెక్ట్గా మనం స్కిన్ కలర్ కొనుక్కొని యూస్ చేయడమే. ఇప్పటి వరకు మీకైన క్లాసుల్లోనే ఉన్న షేడ్స్ అనండి. ఇక్కడ పువ్వులకు కానీ ఆకులకు కానీ ఇవ్వడము. ఇక్కడ పువ్వుకైతే డ్రై షేడ్ ఇచ్చేసాను, ఫుల్ డ్రై షేడ్. ఇక్కడ ఆకులకైతే inside outside dry shade అయితే ఇచ్చేసాను అనమాట. మీరు ఎప్పుడైతే ఈ క్రమ పద్ధతిలో నేర్చుకుంటారో ఆటోమేటిక్గా వాటి పేర్లతో సహా మీరు ఓకే ఇక్కడ ఈ షేడ్ అయితే బాగుంటుంది, అక్కడ ఆ షేడ్ అయితే బాగుంటుంది అన్న ఒక ఐడియాకి వచ్చేస్తారనమాట. ఎందుకంటే స్కిన్ కలర్ మనం ఫుల్గా ఇస్తాము, అందుకని ఇక్కడ లైట్ షేడ్స్ ఇస్తేనే అక్కడ స్కిన్ కలర్ డామినేటింగ్ కనిపిస్తుంది అనమాట. అదండి. నెక్స్ట్ ఏమో మెటాలిక్ పెయింట్ యూస్ చేయడం ఎలాగా.
అనేసి ఇప్పుడు తెలుసుకుందాము. దీనికోసం ఒక బొమ్మ గీసాను కదా. నెక్స్ట్ ప్యాలెట్ వాడదామండి. దాంట్లో మెటాలిక్ పెయింట్ తీసుకొని ఆ మెటాలిక్ పెయింట్ కలర్కి దగ్గరలో ఉన్న ఈ ఫ్యాబ్రిక్ పెయింట్ ఫెవిక్రిల్ తీసుకోండి. తీసుకొని ఆ రెండు కలిపేసేయండి బాగాను. ఒకవేళ మరీ థిక్గా ఉంటే చిన్న వాటర్ కలిపి కలిపేసుకొని అప్పుడు అప్లై చేయండి. ఇది డ్రై షేడ్స్ అయినా వేసుకోవచ్చండి, వెట్ షేడ్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వెట్ ఫిల్లింగ్ అయితే చేస్తున్నానండి. ఎందుకంటే ఈ మెటాలిక్ పెయింట్లో మనం మామూలు పెయింట్ కూడా కలిపాం కదా, దానివల్ల కొంచెం షైనింగ్ లైట్గా అనిపిస్తుంది. ఈ మనము వెట్ ఫిల్లింగ్ చేయడం వలన ఆ షైనింగ్ బాగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఎందుకు ఈ రెండు కలర్స్ కలిపానంటే, ఓన్లీ మెటాలిక్ పెయింట్ మనం వాడామనుకోండి, అది ఒక ఉతికే కొంచెం పొరలు పొరలుగా పైకి వచ్చేస్తుంటుంది అనమాట. మనం వాడే కొద్దీ అది ఊడిపోతూ ఉంటుంది. ఎందుకంటే మెటాలిక్ పెయింట్ తీసుకున్నాను, మళ్ళీ సేమ్ అలాంటి కలరే మామూలు పెయింట్లో కూడా తీసుకొని రెండు మిక్స్ చేసి యూస్ చేస్తున్నాను. మనకేం షైనింగ్ ఏం తగ్గిపోదండి. మెటాలిక్ పెయింట్ కొంచెం ఎక్కువను, మామూలు పెయింట్ కొంచెం తక్కువ. అంటే వన్ పర్సెంట్ మనం మామూలు పెయింట్ తీసుకుంటే త్రీ పర్సెంట్ మనము మెటాలిక్ పెయింట్ తీసుకుంటే సరిపోద్దండి. తీసుకొని ఆ విధంగా కలుపుకొని మనం ఇలాగా షేడ్స్ ఇచ్చుకుంటే కరెక్ట్గా సరిపోద్ది. ఎప్పుడు మెటాలిక్ పెయింట్ అయితే మాత్రం డైరెక్ట్గా యూస్ చేయకూడదు. మనకి ఎన్నాళ్ళలో మన్నదండి, అది ఊడిపోతూ చూడడానికి కూడా అసహ్యంగా అనిపిస్తుంది అనమాట. షైనింగ్గా ఉంది కదా అని చెప్తే ఎప్పుడు డైరెక్ట్గా వాడేకండి, మామూలు పెయింట్కి మిక్స్ చేసి వాడుకోండి. అందుకనే నేను మెటాలిక్ పెయింట్లు ఇప్పుడు ఎందుకంటే అట్రాక్షన్గా ఉంది కదా అని షైనింగ్ పెయింట్లు వాడుతూ ఉంటారు. అందుకే ప్రత్యేకంగా ఇది దీనికోసం అని చెప్పేసి ఒక డిజైన్ వేసి మెటాలిక్ పెయింట్ యూజ్ చేయడము ఎలాగా అన్న దాని గురించి అని చెప్పేసి ఈ డిజైన్ వేసి చెప్తున్నాను అనమాట. మీకు ప్రత్యేకంగా అది గుర్తుండిపోవాలని చెప్పేసి. నెక్స్ట్ అండి, ఇలాగా అమ్మాయి బొమ్మలు అది వేసినప్పుడు కూడా మీరు అసలు టెన్షన్ తీసుకోక్కర్లేదండి. అమ్మో అమ్మాయి బొమ్మలు మనం వేయగలమా అనేసి అలాంటి ఫీలింగ్లు ఏం పెట్టుకోక్కర్లేదండి. చాలా అంటే చాలా సింపుల్, ఏదైనా భయపడక్కర్లేదండి. ఒకసారి ట్రై చేయండి, చక్కగా వేసుకోగలుగుతారు. చాలా సింపుల్. అందులోని స్కిన్ కలర్ కూడా మీరు కలుపుకోక్కర్లేదు. కలుపుకోవడం మీకు భయం అనిపిస్తే, కష్టం అనిపిస్తే మీకు స్కిన్ కలరే డైరెక్ట్గా యూస్ చేయడం కూడా చెప్పాను. ఇదిగోండి ఇక్కడ కూడా అంతే, ఫేస్కి నేను స్కిన్ కలర్ యూస్ చేస్తున్నాను. ఇంకా స్కిన్ కలర్ యూస్ చేసిన తర్వాత కళ్ళు ముక్కు పాయింట్ బ్రష్ తీసుకొని సన్నగా వేసుకుంటే సరిపోతుందండి. ముక్కు కూడా వేయక్కర్లేదు, ఆ స్కిన్ కలర్కి అలాగ వచ్చేస్తుంది అనమాట ముక్కు. ఇంకా కన్ను నోరు మాత్రమే వేస్తాము, ఆ పెదాలు కూడాను మనం రెడ్ కలర్తో వేస్తాము. కళ్ళు ఐబ్రోస్ బ్లాక్ వేస్తాము, అంతేనండి.
ఈ స్కిన్ కలర్ది మనం కొంచెం సపరేట్గా చూపించాలనుకుంటే లైట్ బ్రౌన్ తోటి చేయొచ్చు, కానీ ఇక్కడ అంత అవసరం లేదండి. చూసారా, మనం బ్రష్ని అలా పైకి తేల్చినట్టుగా వేసామనుకోండి సన్నగా వస్తుంది. కన్ను చూసారు ఎంత సన్నగా వచ్చిందో. బ్రష్ని పైకి తేల్చినట్టు ఉండాలండి, అణిచినట్టు పెట్టామా లా దళసరి వచ్చేస్తుంది. పైకి తేల్చినట్టు వేయండి, చక్కగా వస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ డార్క్ టు లైట్ షేడింగ్ అండి. దీనికోసం కూడా ప్యాలెట్ తీసుకొని వైట్ ముందు వేసుకోండి. దాని తర్వాత ఒక కలర్ తీసుకోండి, తీసుకొని అందులో కలపండి లైట్గాను వైట్ తోటి కలిపేసి ముందు లోపల వైపు వేసేసుకోండి. మళ్ళీ అదే కలర్ ఇంకొంచెం దలసరిగా కలుపుకోండి, అంటే ఇంకొంచెం థిక్గా వచ్చేలాగా కలుపుకోండి. దాని చుట్టూ కూడా వేసేసేయండి అది వీడియోలో చూపించిన విధంగా. మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ కలర్ కలుపుకోండి. దాని కింద ఉన్నాయి కదా గీతలు, వాటికి వేసేయండి. మళ్ళీ ఇంకొంచెం డార్క్ కలపండి, ఆ కిందన వేసేయండి. తర్వాత ఏంటంటే బ్లాక్, ఎందుకంటే మరి ఇంకా డార్క్ రావాలంటే ఇంకా డైరెక్ట్ కలర్ వేసేస్తామండి. ఇది డైరెక్ట్ కలర్ వేసేసిన తర్వాత అప్పుడు మనం చిన్న డార్క్ పెంచడం కోసం చిన్న బ్లాక్ కలుపుతాము. ఆ తర్వాత ఇంకొంచెం డార్క్ కలపడం చేస్తే ఈ బ్లాక్ చిన్నది కలిపామంటే ఇంకొంచెం డార్క్ వచ్చేస్తుంది. అలాగ మనం డార్క్ పెంచుకుంటూ వెళ్ళొచ్చండి. ఇది ఏంటంటే మనకి త్రీ డీ లుక్ వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. ఏదైనా పువ్వులయ్యి వేసినప్పుడు త్రీ డీ లుక్ తెచ్చుకోవడం కోసం అని చెప్పేసి ఈ సిస్టమ్ అయితే చాలా బాగా పనిచేస్తుందన్నమాట. ఇక్కడ మీకు నేనైతే సింపుల్గా అయితే చెప్తున్నాను, ఎందుకంటే లైట్ టు డార్క్ ఎలా చేయాలి అన్నదానికి. అయితే మనము ఫ్యూచర్లో ఏదైనా డిజైన్ వేసినప్పుడు ఇంకా క్లారిటీగా ఇంకా వివరంగా చాలా చక్కగా తెలుసుకోవచ్చండి. ఇదేం పెద్ద కష్టమైన పనేమీ కాదు, ఒక్కసారి సింపుల్గా ఇలా నేర్చుకోండి చాలు. పెద్ద పెద్ద డిజైన్స్ వేసినప్పుడు ఇది ఎంత హెల్ప్ అవుతుందో మీకే తెలుస్తుంది. ఇక్కడ డ్రై ఫుల్ స్ట్రోక్ అండి. ఏంటంటే ఇవి స్ట్రోక్ తోటి ఫిల్ చేయడం అన్నమాట. దీనికోసం మనం బ్రష్ని చాలా డ్రైగా ఉంచుకోవాలి. ఉంచుకొని అప్పుడు మనము లైట్గా తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు. పెయింట్ తీసుకొని పైన ఒక్కసారి అణిచి లాస్ట్ వరకు లాగేయడమేనండి. చూడండి, ఈ విధంగా లాగేయడమే, కాకపోతే డ్రైగా వెళ్తుంది లాస్ట్కి వెళ్ళేసరికి. ఈ స్ట్రోక్స్ నేను వెట్ స్ట్రోక్స్, డ్రై స్ట్రోక్స్ చెప్పినప్పుడు ఈ full wet strokes, dry strokes చెప్పచ్చు, కానీ నేను ఎందుకంటే ఈ ఫుల్ డ్రై స్ట్రోక్స్ అయ్యి చెప్పలేదు, లాస్ట్లో చెప్తున్నాను. ఇది చాలా అంటే మనం ఏదైనా సారీస్ అవి వాటికి పెయింటింగ్లు అవి వేసినప్పుడు. వీటిని చాలా తేలిగ్గా వేసుకోవచ్చు, అలాగే ఫుల్ఫిల్గా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఏమో చాలా అందంగా వచ్చేలా కూడా ఉంటాయి అన్నమాట. ఇవి చాలా స్పెషల్ అన్నమాట. ఇంకా ఈ వెట్ స్ట్రోక్స్ అన్నవి ఎంత స్పెషల్ అంటే ఎంత కాస్ట్లీ శారీకైనా కూడానండి ఈ స్ట్రోక్స్ తోటి వేసుకోవచ్చు అనమాట. చాలా కాస్ట్లీ లుక్ వస్తుంది. ఇది అంటే ఒక విధంగా చెప్పాలంటే కంప్లీట్ పెయింటింగ్ అనమాట. అందుకని మీకు లాస్ట్లో చూపిస్తున్నాను ఇవి. ఈ డ్రై స్ట్రోక్స్ అనమాట ఇది. ఈ డ్రై స్ట్రోక్స్, నెక్స్ట్ చెప్పబోయేది వెట్ స్ట్రోక్స్. ఫుల్గా వేసుకోవాలి. అంతకుముందు చెప్పింది అలా కాదు, మనం inside outside outside inside అలాగ చెప్పాము. ఇది అలా కాదండి, ఫుల్ స్ట్రోక్స్ అనమాట. ఈ స్ట్రోక్స్ అన్నవి చాలా అందాన్ని ఇస్తాయి. నెక్స్ట్ మీరు ఏది వేసుకోవాలన్నా ఫస్ట్ దీనికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. అందుకే మీకు లాస్ట్లో చెప్తున్నాను ఇవి ఎంత బాగుంటాయో. చూసారు కదా ఎంత బాగుందో, ఇంకా తిరుగుండదు. ఇవన్నీ ఏంటంటే సింపుల్గా అయిపోతాయి, చాలా బాగుంటాయి. మీకు టైం కలిసి రావాలి, చాలా అందంగా ఉండాలంటే ఈ స్ట్రోక్స్ అయితే చాలా బాగుంటాయండి. ఇదిగోండి వెట్ ఫిల్లింగ్ స్ట్రోక్స్. ఈ వెట్ ఫిల్లింగ్ స్ట్రోక్స్ కూడా సేమ్ అంతే, కాకపోతే మనము కొంచెం చిన్న తడితో మనం బ్రష్ స్టార్ట్ చేస్తామన్నమాట. బ్రష్ని తుడవకూడదు, కడిగేసిన తర్వాత కాస్త పై పైన అలా జస్ట్ క్లాత్ కంటించేసి అప్పుడు మనం పెయింట్ తీసి ఇలాగ వెట్ స్ట్రోక్స్ వేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఆ స్ట్రోక్స్ వేసినప్పుడు సైడ్లు కొంచెం కొంచెం ఖాళీ ఉంటుంది కదా, ఖాళీ మరీ పూర్తిగా బ్యాక్గ్రౌండ్ కలర్ లాగా కాకుండా మనం డ్రై డ్రైగా ఇలా అన్నామంటే అది చూడ్డానికి లుక్ చాలా బాగుంటుందన్నమాట. మీకు వేస్తున్నప్పుడే అర్థమైపోతూ ఉంటుంది చూడండి ఎంత అందం వస్తుందో అనేసి. మనము అన్నిసార్లు షేడ్స్ ఇవ్వడాలు అవి చేయలేం కదా. ఇప్పుడు గులాబ్ పువ్వుకి మీకు inside outside wet shades white paint వేసి వేయడము ఇవన్నీ చూపించాను కదా. ఇక్కడ మీరు ఏ వైట్ పెయింట్ వేయక్కర్లేదండి, డైరెక్ట్ కలర్ యూస్ చేయొచ్చు. చాలా అందం వస్తుంది. దీనికి బ్యాక్గ్రౌండ్ కలరు కాదు కదా, వైట్ కాదు కదా, ఏది వేయక్కర్లేదు, డైరెక్ట్ కలర్ యూస్ చేసేయడమే. ఈ రెండు షేడ్స్ నండి మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఏ చీరకు వేసినా లేకపోతే బెడ్షీట్స్కి వేసినా దేనికైనా కూడా ఎక్సలెంట్గా ఉంటాయి, ఫాస్ట్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది.
అందుకనే మీకు ఈ రెండు షేడ్స్ లాస్ట్లో చూపించాను అనమాట. ఇంకా ఈ రెండు షేడ్స్ తోటి ఫిఫ్టీ షేడ్స్ కూడా అయిపోతాయండి. మీకు ఇందులో ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా అడగండి, క్లియర్ చేస్తాను. నెక్స్ట్ ఏంటంటే నా ఛానల్లోని మెంబర్షిప్గా చేరిన వాళ్ళకి నేను రోజుకు ఒక అరగంట ఇద్దాం అనుకున్నాను, అయితే ఇస్తాను లైవ్ క్లాసు. కాకపోతే ఇప్పుడు కొద్దిగా ఉన్నారు కాబట్టి వారంలో ఒకసారి కానీ రెండుసార్లు కానీ లైవ్ క్లాసులు పెడతాను. అయితే ఎక్కువ మంది అయ్యే కొద్దీ కూడాను రోజు ఒక అరగంట సేపు లైవ్లోని మీ డౌట్స్ క్లియర్ చేయడం అది చేస్తాను అనమాట. లైవ్ క్లాస్ పెట్టి ఏదైనా ఒకటి నేర్పిస్తూ లైవ్ క్లాస్లోని మీకు అందులో ఏమైనా డౌట్స్ వస్తే అవి క్లియర్ చేస్తాను. అలాగే అంతకుముందైన క్లాసుల్లో కూడా, ఇప్పుడు మీరు చూస్తున్న క్లాసుల్లో కూడా ఏమైనా డౌట్స్ వస్తే అవి కూడా క్లియర్ చేస్తానండి. ఇంకండి వెట్ ఫిల్లింగ్ స్ట్రోక్స్ అయిపోయింది కదా. మీకు ఇవన్నీ బాగా నచ్చాయని అనుకుంటున్నానండి. ఇదిగోండి బేసిక్ లైన్స్, షేడింగ్ ఇవన్నీ కూడా వెట్ ఫ్లాట్ బ్రష్తో practice, only outline, filling, next filling and outline, inside to outside, outside to inside, both sides lines shading, straight lines shading, circle lines shading, outside to inside dry shading, inside to outside dry shading, outside and inside both sides dry shading, full dry shading, multi colour dry shading, అలాగే strokes, dry strokes, inside to outside, outside to inside, అలాగే wet strokes, inside to outside, outside to inside, multi colour, అలాగే వెట్ షేడింగ్, అలాగే inside to outside, outside to inside, both sides wet shading, water shading, అలాగే circle shading, inside to outside, outside to inside, అలాగే dark to light, light to dark, dark to light, light to dark, ఇలాగా ఈ విధమైన షేడ్స్ చాలా అంటే చాలా వరుసగా నేర్పించాను. అవన్నీ చివరి క్లాస్ కదా, ఒకసారి మీకు మొత్తం స్టార్టింగ్ నుంచి అన్నీ ఇలా వరుసగా చూపిస్తున్నా అనమాట. ఒకే క్లాత్ మీద ఈ విధంగా నేను ఏ ఫోర్ సైజ్ పేపరు తీసుకొని మీకు మొదట చూపించాను కదా, ఆ సైజులోని నేను ఈ విధంగా బాక్స్లు అయితే రెడీ చేసుకొని అందులోనే ఇవన్నీ వచ్చేలాగా నేను మొత్తం డ్రా చేశాను అనమాట. అంతేనండి, ఈ రోజుతో ఈ క్లాసులు అయిపోయి మరో క్లాస్తో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదములండి.